ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి బాడీ ఆర్గన్స్ బోన్స్ తో ఇంటరాక్ట్ అవుతాయి అన్న స్టేట్మెంట్ ని మీరు ఏకీభవిస్తారా తప్పకుండా తప్పకుండా ఎందుకంటే చివరి రోజుల్లో ది బ్యాలెన్స్ ఆఫ్ ది బాడీ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అది కోర్ మజిల్స్ అవన్నీ కూడా మనం మజిల్స్ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటే మీరు పడకుండా ఉంటారు లేకపోతే కింద పడిపోయి ఫ్రాక్చర్ అవుతుంటాయి ఐ మీన్ టు ఆస్క్ యూ సార్ డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్ గా ఫంక్షన్ అయితే బోన్స్ హెల్దీగా వర్క్ చేస్తాయి అంతే కదా మరి డౌట్ ఏమి దాంట్లో ఇప్పుడు మాల్ అబ్జార్బ్షన్ సిండ్రోమ్స్ ఉంటాయి మాల్ అబ్జార్బ్షన్ సిండ్రోమ్స్ లో గట్ లోంచి సరైన వైటమిన్స్ సరైన ఎలిమెంట్స్ అబ్జార్బ్ అవ్వవు అటు వాటిల్లో బోన్స్ ఆస్టిపోరాటిక్ గా ఉంటాయి కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటే బోన్స్ బాగుంటాయి కిడ్నీస్ కి బోన్స్ కి లింక్ ఏంటి సార్ కిడ్నీస్ బోన్స్ లింక్ అంటే బికాస్ అగైన్ థైరాయిడ్ పారాథైరాయిడ్ తర్వాత కాల్షియము పారాథర్మోను ఆ బ్యాలెన్స్లో ఒక్కోసారి కాల్షియం బోన్లో ఉండకుండా బ్లడ్లోకి వెళ్తుంది సో ఒక్కొక్కసారి కిడ్నీ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి సో ఇదంతా మల్టిపుల్ హోమియోస్టైస్ అంటే కాల్షియం మెటబాలిజం సరిగ్గా లేకపోవడం వల్ల తర్వాత పారాథెర్మోన్స్ ఎక్కువ వల్ల తక్కువ వల్ల ఆ టైప్లో బోన్స్ ఉండాల్సిన ఆస్టి ప్రోసెస్ ఎక్కువైపోయి బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి సో కాల్షియం ఆస్టియోడిస్టర్బే ఉంది ప్రాబ్లం కిడ్నీలో ఒక కాల బోన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి బేసికల్గా ఈ క్యాల్షియం మెటబాలిజం విటమిన్ డి సప్లిమెంట్స్ ఏదైతే చెప్తూ ఉంటున్నారో బోన్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్ అని ఏ ఏజ్ నుంచి ఎవ్రీ టైం ఈ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలంట సార్ క్యాల్షియం విటమిన్ ఏజ్ ఆఫ్ సిక్స్టీన్ టు సిక్స్టీ ఈజీ టు రిమెంబర్ పదహారు ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ దాకా ప్రతి ఉమెర్ను సప్లిమెంటల్ కాల్షియం తీసుకోవాలి విటమిన్ డి సార్ విటమిన్ డి డిపెండ్స్ ఆన్ అగైన్ బట్ ఆఫ్ కోర్స్ విటమిన్ డి ఇప్పుడు ఇండియాలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కి డెఫిషన్ వాట్ ఎవర్ ద రీజన్స్ ఒక్కసారి నాకు అనుమానం వస్తుంది అసలు ఈ ఇండియాలో మెజర్ చేసే కరెక్ట్ ఎక్విప్మెంట్ ఉందా లేకపోతే ఫాల్టీ ఎక్విప్మెంట్ వచ్చిందా అని అనుమానం ఉంటుంది ఎందుకంటే ఎవ్రీ బడీ విల్ హ్యావ్ ఏ వైటమిన్ డీ డెఫిషిషన్సీ సో వైటమిన్ డీ రెగ్యులర్గా అంటే కూడా పీరియడ్ ప్రకారం తీసుకోవాలి ఆన్ ద ప్రిస్క్రిప్షన్ ఆఫ్ ది ఐదు రెండో క్రాలజిస్ట్ అలాంటిక్స్ ఐ డోంట్ నో ఇట్ ఇస్ రైట్ ఆర్ రాంగ్ బట్ లంగ్ డిసీజెస్ ఉంటే దే ఆర్ మోర్ ప్రోన్ టు రిస్క్ ఆఫ్ ఫ్రాక్చర్స్ అన్న మాటకి రిలెవెన్స్ ఉందా సార్ లంగ్ డిసీజెస్కి బోన్ ఫ్రాక్చర్స్కి నాకు తెలిసి కనెక్షన్ ఏం కనపడలేదు ఆన్ ద ఫేస్ ఆఫ్ ఇట్ డైరెక్ట్ కనెక్షన్ అయితే లేదు లంగ్ డిసీజ్ సార్ న్యూరలాజికల్ కండిషన్ స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు డస్ ఇట్ హ్యావ్ ఎన్ ఇంపాక్ట్ ఆన్ ది బోన్ డెన్సిటీ ఆర్ ది బోన్ స్ట్రెంత్ న్యూరలాజికల్ కూడా డైరెక్ట్గా ఉండదు బోన్స్ మీద బట్ ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్ పార్కిన్సోనిజము అట్లాంటివి అట్లాంటి వేర్ యు ఆర్ నాట్ వాకింగ్ టూ మచ్ యూఆర్ సిట్టింగ్ ఇన్ ఏ సెడెంటరీ స్టైల్ దెన్ ద బోన్స్ విల్ లూజ్ కాల్షియం అండ్ ఆర్షిపొరేషన్ అచ్ఛ సో దెర్ ఇస్ అన్ ఇండైరెక్ట్ లింక్ అనేది చెప్పవచ్చు అర్య సో బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు సరే ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్ తినండి అని అందరిని ప్రమోట్ చేస్తున్నారు భయంకరంగా డస్ రియల్లీ ఇన్ఫ్లమేషన్ ఇన్ ది బాడీ ఎఫెక్ట్ ది బోన్ హెల్త్ నాట్ మచ్ నాట్ మచ్ నాట్ మచ్ నాట్ మచ్ ఇన్ఫ్లమేషన్ అనేది ఒక మసిల్స్కి జాయింట్స్కి సంబంధించింది బోన్ ఇన్ఫ్లమేషన్ అనేది జనరల్గా బోన్ ఇన్ఫ్లమెంట్గా ఉండదు బట్ బోన్స్లో ఒక్కొక్కసారి కెన్ బి డిఫరెంట్ పెరియాస్టేటిస్ అని ఆస్టియం ఎన్నో పెరియాస్టియం అని ఒక లేయర్ ఉంటుంది దానికి బోన్కి మధ్య ఉన్న స్వెల్లింగ్స్ ఒక్కొసారి ఎక్కువ అవ్వచ్చు అట్లాంటి వాటిని పెరియాస్టేటిస్ అంటే బాగా షిన్ పెయిన్స్ ఉంటాయి అట్లాంటివి రావచ్చు అది కూడా కాల్షియము వైటమిన్ డి మెటబాలిజం డిస్టబెన్స్ వల్ల రావచ్చు సో అంటే ఆ న్యూరలాజికల్ ఇంపాక్ట్ హౌ వి ఉన్నట్టనట్టీ డైరెక్ట్గా న్యూరలాజికల్ బోన్స్కి కనెక్షన్ ఉండదు అంటే స్ట్రెస్ ఉంటే బోన్ పెయిన్ ఎక్కువ అవుతుంది స్ట్రెస్ అన్ని బాడీలో అన్ని పెయిన్స్ ఎక్కువ అవుతాయి అందువైనా మస్క్యులర్ పెయిన్ ఎక్కువ అవుతుంది నొప్పి వస్తుంది మైగ్రేన్స్ వస్తాయి నెక్ పెయిన్ వస్తుంది డైరెక్ట్ డైరెక్ట్గా బోన్ మీద బోన్ మెటబాలిజం మీద డైరెక్ట్ రిడేషన్స్ ఏమి లేవు బట్ ఇండైరెక్ట్గా ఇప్పుడు న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది స్ట్రోక్ వచ్చింది పేషెంట్ కన్ఫైన్ టు ద బెడ్ అప్పుడు మీరు కొన్ని లక్షల మంది పేషెంట్స్ అని చూసుంటారు ఓవర్ యువర్ ఎక్స్పీరియన్స్ బేసిక్ పాయింట్స్ పేషెంట్స్ ఓవర్లుక్ అయిపోయేది లైఫ్ స్టైల్లో డెస్పైట్ ఆఫ్ మీరు చాలా వీడియోస్ కూడా చేశారు సిట్టింగ్ పోస్టర్ దగ్గర నుంచి యూ వాక్ దిస్ వే యూ హూ దిస్ వే అని చాలా చెప్తూనే ఉంటారు డెస్పైట్ ఆఫ్ ఆల్ యువర్ మీ గైడెన్స్ కాకుండా కూడా పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఓవర్లుక్ చేసే పాయింట్స్ ఏంటి సార్ మెయిన్ పోస్చర్ పోస్చర్ బట్ నేను చెప్పినట్టు ఇలా స్ట్రైట్గా కూర్చోరు ఎప్పుడందరూ ఇలా వంగి కూర్చుంటారు వంగి నడుస్తారు సో పోస్చర్ ఒకటి మెయిన్ బాగా అందరూ నెగ్లెక్ట్ చేసే పోస్చర్ నెంబర్ టూ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అస్సలు ఎక్సర్సైజులు చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుంటారు అది నెంబర్ టూ నెంబర్ త్రీ ఎబ్యూజ్ ఆఫ్ ది జాయింట్స్ ఇప్పుడు కింద కూర్చోడి ఇండియన్ టాయిలెట్ లేకపోతే కింద బాచిపట్టలేసి కూర్చుంటే మోకాళ్ళ మీద లోడ్ పడుతుంది అది మంచిది కాదు సో అది తెలియదు చాలామందికి అట్లా అట్లానే ముందుకు వంకి కూర్చుంటే నడువు మీద పాడైపోద్ది అట్లా మెడ ముందుకు వెళ్తే మెడ పాడైపోతుంది సో ఇవన్నీ కూడా తెలియదు తెలియక చాలా మంది కీప్ ఆన్ రిపీటింగ్ ఇన్ ద డైలీ యాక్టివిటీస్ సార్ టెన్ థౌజండ్ స్టెప్స్ నడిస్తే యూ విల్ బీ హెల్దీ ఆల్ ఓవర్ అన్నది జనరల్గా చెప్పిన మాట బట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి పదివేలు అడుగులేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి ఎక్కువ వెయిట్స్ ఎత్తితే స్ట్రెంతనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి వీటిలో ఏది కరెక్ట్ సార్ చేయాలని కొందరు చేయకూడదని కొందరు కరెక్ట్ చెప్పండి సార్ మోకాళ్ళు అరగడానికి మెయిన్ కారణం నెంబర్ వన్ ఏజ్ నెంబర్ టూ వెయిట్ నెంబర్ త్రీ హై ఇంపాక్ట్ యాక్టివిటీస్ మూడు నెంబర్ ఫోర్ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు ఏజ్ అది తప్పనిసరి మనం ఏజ్ అవుతుంటే బోన్స్ అరుగుతూ జాయింట్స్ అరుగుతూ ఉంటాయి నెంబర్ టూ వెయిట్ వెయిట్ ఈజ్ దస్ డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ ఆర్ డైరెక్ట్లీ డ్యామేజింగ్ టు ది బోన్ జాయింట్ హెల్త్ సో అది మన చేతిలో ఉంది సో కాబట్టి మీరు ఎంత బరువు తగ్గితే మోకాలకు అంత మంచి పని చేసినట్టు నెంబర్ త్రీ ఆర్ థర్డ్ పాయింట్ ఈజ్ ఎబ్యూస్ ఆఫ్ ది జాయింట్స్ ఎబ్యూజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చోాలనుకోండి లేకపోతే నెలకు ఒకసారి కొండ ఎక్కి దిగారు అనుకోండి ఆ రోజుకి రెండు వందల సార్లు మెట్లు ఎక్కి దిగారు అనుకోండి మీ మోకాళ్ళ మీద నాలుగు రెట్లు బరువు పోతుంది అది బయోమెకానికల్ ప్రూవ్ అండి సో దాంతో మీరు మోకాళ్ళని తొందరగా అరగొట్టుకుంటారు చాలామంది మా తాతలు మెట్లు ఎక్కేవాళ్ళు మా తాతలు కింద కూర్చునేవాళ్ళు వాళ్ళకి లేని ప్రాబ్లం నాకెందుకు వస్తుంది అని చెప్పి నమ్మరు బట్ తాతలు వేరు మనం వేరు వాళ్ళ దేహదారుఢ్యం వేరు వాళ్ళ బాడీ కాంపోజిషన్ వేరు వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు వాళ్ళ ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ వేరు మనం వేరు మనం డెఫినెట్గా ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న మెట్లు ఎక్కి దిగిన నాలుగు రెట్లు బరువు మోకాళ్ళ నుంచి పోతుంది దట్ ఈజ్ ఎ ప్రూవెన్ బయోమెకానికల్ థింగ్ సో కాబట్టి అది చేయకూడదు సో అది చాలా చాలా జాగ్రత్తగా చాలా మెట్లు ఎక్కి దిగకుండా ఎవరికి అసలు ఇంపాసిబుల్ కాబట్టి వీలున్నంత వరకు ఇంపాసిబుల్ అంటే వీలున్నంత వరకు సో అది ఎక్కి దిగాలని ఏం లేదు చాలా మందికి ఎక్కి దిగితే మంచిది హెల్త్ మంచిది అంటారు సో కొంతమంది డాక్టర్ ఆ అడ్వైజర్ మీ టు యూజ్ ఓన్లీ లిఫ్ట్స్ నేను ఐ డోంట్ యూజ్ ద లిఫ్ట్స్ అని చాలా అంటారు దట్ ఈజ్ ద రాంగ్ కాన్సెప్ట్ ఎందుకంటే ఇప్పుడు కార్డియాలజిస్ట్కి మాకు ఇప్పుడు తగదాను కార్డియాలజిస్ట్ ఏమో నడవమంటాడు మెట్లు ఎక్కమంటాడు లిఫ్ట్ ఎక్కద్దు అంటాడు నేనేమో లిఫ్ట్ వాడద్దు మెట్లు మెట్లు వాడద్దు లిఫ్ట్ వాడమంటాను కారణం ఏంటంటే మెట్లీకి దిగితే గుండెకి మంచిది లంగ్స్కి మంచిది బట్ మోకాళ్ళు బ్యాడ్ అయిపోతుంది సో అన్ని బాడీలో అన్ని ఆర్గాన్స్కి కాపాడి స్టిల్ ఎక్సర్సైజ్ ఇచ్చేది రెండో రెండు బ్రిస్క్ వాకింగ్ అండ్ సైక్లింగ్ ఒకటి ఈ రెండు రెండు మీకు బాగా ఉపయోగపడతాయి సో అది చేసుకుంటే చాలు ఇప్పుడు ప్రతిరోజు మెట్లకి దిగాలని రూల్ లేనే లేదు సరే కొన్ని కొన్నిసార్లు మీ ఫ్యామిలీ గురించి మీ పర్సనల్ స్పేస్ గురించి మీరు మాట్లాడినప్పుడు చాలా కంపాషనేట్గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది ఈ ఫీల్డ్ ఎస్పెషల్లీ ఇన్ ద టర్మ్స్ ఆఫ్ మెడికల్ ఫీల్డ్ హాస్పిటల్స్ కాస్ట్లీ హాస్పిటల్స్ రిచెస్ ఎవ్రీథింగ్ కంపాషనేట్గా అనిపిస్తుందా సార్ లేకపోతే కమర్షియలైజ్ అయ్యింది కల్చరు అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా కంపాషన్ అనేది గుండెలోంచి రావాలి కమర్షియల్ అనేది బ్రెయిన్లోంచి ఇందాక మనం అనుకున్నట్టు ఇది కమర్షియల్ వరల్డే బట్ స్టిల్ యూ కెన్ బి కైండ్ యూ కెన్ బి కంపాషనేట్ దట్స్ వాట్ ఇట్ ఈస్ ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది మేమే చారిటీ కాదు వీ హ్యావ్ టు రన్ ద హాస్పిటల్ వీ హ్యావ్ టు గర్న్ వీ హు గర్న్ ఫర్ ద స్టేక్ హోల్డర్స్ బట్ ఎట్ ద సేమ్ టైమ్ వీ డోంట్ నీడ్ టు ఫ్లీ ద పేషెంట్ పేషెంట్ని దోచుకోవాల్సిన పని లేదు అండ్ వాడి రక్తం పీల్చాల్సిన పని లేదు మేమే కాదు నైంటీ పర్సెంట్ ఆఫ్ ద డాక్టర్స్ డోంట్ డూ దట్ బట్ ఆ దురదృష్టవశాత్తు థ్యాంక్స్ టు మీడియా థ్యాంక్స్ టు ది పీపుల్ మేమందరం దొంగలవి మేమందరం రాబందులవి మేమందరం ఇబ్బందిపోట్ల కింద చిత్రీకరించబడుతున్నాం ఇది అన్ఫార్చునేట్ థింగ్ ద కాబట్టి కంపాషన్ బేసిక్ గా లేకపోతే నాట్ ఫిట్ టు డాక్టర్ సో కంపాషన్ తోటే అందరూ ప్రాక్టీస్ చేస్తాం బట్ ఒక్కోసారి బయటికి కమర్షియల్ ఎలిమెంట్స్ వస్తాయి ప్రాఫిట్ ఓవర్ అ కేర్ ఇఫ్ టాక్ మీరు ఎప్పుడు పేషెంట్ కేర్ దిస్ రియల్లీ మేడ్ మై డే ప్రాఫిట్ చూడలేదు ఈ కేసులో అని మీకు ఆ హార్ట్ చాలా సార్లు వస్తుంది అది ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు ఐఎమ్ వర్కింగ్ ఇన్ ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఇందాక మీతో అన్నట్టు చారిటీ హాస్పిటల్ కాదు ఇక్కడ బిల్లులు లక్షలు అవుతాయి బట్ ఒక్కొక్కసారి బిల్లులు కట్టలేనప్పుడు అవి ఏమి చేస్తాం చేత నేను సహాయం చేస్తాం ఇప్పుడు నేను ఒక ట్రస్ట్ పెట్టాను ఆ ట్రస్ట్లో హెల్ప్ చేస్తాం సో చాలా రకాల హెల్ప్ చేస్తాం ఆ హెల్ప్ చేసిన ప్రతిసారి హ్యాపీనెస్ ఉంటుంది దాంట్లో డౌటే లేదు వన్ ఇన్సిడెంట్ ఇఫ్ యూ హ్యావ్ టు టెల్ సర్ ఇట్ రియలీ మేడ్ యువర్ డే అని అంటే ఏం చెప్తారు చాలా ఉన్నాయి నేను లాస్ట్ వీక్ ఇట్ ఒక ఖలీగ్ ఆర్థోపెడిక్ సజ్జను బట్ చాలా రోజుల నుంచి ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు బెడ్ మీద కదలట్లేదు ఆయన పడి ఫ్రాక్చర్ అయి వచ్చాడు సో హిప్ రిప్లేస్మెంట్ చేసాం అయిన తర్వాత కూడా ఆయన పది రోజులు హాస్పిటల్లో ఉన్నాడు బట్ నడవలేదు రిఫ్యూజ్ టు వాక్ బిల్లు చాలా అయింది మరి కట్టుకునే ఉన్నారు దాన్ని మరీ సెవెంటీ పర్సెంట్ బిల్ తగ్గించి ఇంటికి పంపించాను ఆ ఇంటికి ముందు ఆయన నాతో వీడియో కాల్లో ఆయన కళ్ళల్లో కృతజ్ఞత ఆయన ఆవిడ కళ్ళల్లో కృతజ్ఞత నాకు ఎవిడెంట్ అండ్ దట్ మేడ్ మై డే వండర్ఫుల్ సర్ సూపర్ సూపర్ సార్ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అనుకోవచ్చు మేబీ బికాస్ ఆఫ్ ది అవేర్నెస్ ఫర్ ద పీపుల్ అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ నాలెడ్జ్ తెలుస్తోంది అండ్ ది స్టార్టెడ్ క్వశ్చనింగ్ ది డాక్టర్స్ యాజ్ వెల్ మీరు అప్రిషియేట్ చేస్తారా యాక్ట్ యూ గెట్ బోర్డ్ ఆర్ యు నో విసుగు విసుగు రాదు సెవెంటీ పర్సెంట్ దాకా టాలరేట్ చేస్తాను ఒకటి ఒక్కసారి వాళ్ళు గీత దాడతారు జరిగింది సార్ చెప్పండి ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మోకాళ్ళ ఆపరేషన్ ఒక ఆయన వచ్చాడు ఆయన ఏదో ప్రొఫెసర్ ఎక్కడో కొంత నాలెడ్జ్ ఉంది సో క్వశ్చన్స్ అడుగుతున్నాడు నేను చాలా ఓపిక్గా ఇరవై నిమిషాలు ఆన్సర్లు ఇచ్చాను మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ మొదలు పెట్టాడు నాకు కొంచెం కోపం వచ్చింది మిగతా పేషెంట్లు వెయిట్ చేస్తారు నేను చెప్పాను ప్రొఫెసర్ గారు మీరు ఇందాక అడిగిన వాటి అన్నిటి సమాధానాన్ని చెప్పాను మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు సేమ్ సమాధానాలు చెప్తారు కొత్త సమాధానాలు ఉండవు మీరు అనుకున్నట్టు సమాధానం రావాలంటే రాదు సమాధానం ఒకటే ఉంటుంది మీరు అనుకున్నట్టు రాదు అది చెప్పాను అంత తిట్టినట్టు చెప్పలేదు బట్ కొంచెం వాయిస్ పెంచి చెప్పాను ఆయన అర్థం చేసుకున్నాడు డాక్టర్ గారు కోపచ్చినట్టుందని మెదకుండా వెళ్ళి బట్ చాలా తక్కువ అలాంటివి అర్థమైంది సార్ బేసికల్గా మీరు అన్ని ఇయర్స్ మెడిసిన్ చేసి అంతమందితో యూనో చూసి పేషెంట్స్ని చూసి ఒక డెసిషన్ తీసుకుంటారు సార్ మెడికల్ డెసిషన్ అన్ఫార్చునేట్లీ అది మీడియా వల్ల కానీ పబ్లిక్ వల్ల కానీ మిస్అండర్స్టాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా ఉన్నాయండి ఇప్పుడు నేను ఒకసారి అంత ముందు కూడా చెప్పాను ఒక పేషెంట్కి కాల్ ఇరిగి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ కాల్ అంతా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది వుడెన్ ఇండ్యురేటెడ్గా అయిపోయింది దాన్ని మనం కంపార్ట్మెంట్స్ ఇండో అంటాం అతను మా నా దగ్గరకు వచ్చాడు కాల్ తీసేయమంటున్నారు సార్ మీతోళ్ళు మీరేంటని నేను కాలు తీయకర్లేదు అని చెప్పి మూడు నెలల పాటు లిటరల్గా సాకారు ఆ పుర్రోడిని సాకడం అంటే ఏదో పుర్రాడి తమ్ముడిని కొడుకుని చూసుకున్నట్టు చూసుకొని అతనికి హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ కావాలంటే లేకపోతే వేరే ఇంకొక మిలిటరీ హాస్పిటల్కి పంపించి అన్ని రకాలుగా చేశాను బట్ చివరికి అతను వెళ్ళి మూడు టీవీ స్టేషన్స్లో ఇంటర్వ్యూలు సంపాదించి కూర్చొని గురువారెడ్డి మంచోడు కాదు నా కాల్ని పాడు చేశాడు అని చెప్పి చెప్పాడు సో మూడు ఇంటర్వ్యూస్ బట్ ఆ రోజు చాలా చాలా బాధేసింది బట్ ఆ రోజు ఒక రకంగా నాకు లిబరేట్ కూడా అయిపోయాను ఇంత కష్టపడి ఇతనికి చేసాం ఇతను ఇలా చేశాడు అయినా సరే మన పని మనం చేయాలి ఈ ప్రెస్ గురించి ఈ టీవీల గురించి వాటి గురించి భయపడకూడదు నీ ఆత్మకి నువ్వు గట్టిగా ఉన్నంతకాలం వీటి గురించి భయపడకూడదు అని ఒక రకమైన తెగింపు ఒక రకమైన స్వాతంత్రం ఒక రకమైన లిబర్టీ ఒక రకమైన ఏమంటుందాన్ని కమ్ వాట్ మే అన్న యాటిట్యూడ్ వచ్చింది సో అది ఒక రకంగా మంచిదైంది నాకు అంటే సార్ ప్రతి డాక్టర్ కి వెనకాల ఇలాంటిది ఒక స్టోరీ ఉంది అనుకుంటే ఒక రిచ్ డాక్టర్ అనుకోండి సమాజం నుంచి ఒక అన్ఫేర్ క్రిటిసిజం ని ఆల్వేస్ ఇన్వైట్ చేసినట్లుగా ఉంటుందా ఉంటుంది సమాజం మమ్మల్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది ప్రతి అడుగుని క్రిటిసైజ్ చేస్తుంది సో తప్పదు పార్ట్ ఆఫ్ లైఫ్ డెస్పైట్ ఆఫ్ మీరు ఎంత సోషల్ సర్వీస్ చేసినప్పటికీ కూడా సార్ గురువారి రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆపరేషన్ అంటారు రీప్లేస్మెంట్ రిప్లేస్మెంట్కి అదే బయటకి వెళ్తే డాక్టర్లు అన్నారు చెప్తారు దానికి చాలా చాలా సత్య దూరం అది నేను రోజుకి వంద నుంచి నూట ఇరవై మంది పేషెంట్లు చూస్తాను దాంట్లో ముప్పై ముప్పై నలభై మంది కంటే ఆపరేషన్ పడడం తర్వాత నాది టెర్షిరీ ప్రాక్టీస్ అది మర్చిపోవద్దు అంటే పేషెంట్లు మిగతా వాళ్ళందరి దగ్గరికి చూపించుకొని ఇక ఆపరేషన్ తప్పనిసరి అన్నప్పుడు నా దగ్గరికి వస్తారు మొదటి రోజు రారు సో నాది టెర్షిరీ ప్రాక్టీస్ హైదరాబాద్ అవ్వటం అయితే నేను ఉన్న డాక్టర్స్లో సీనియర్ మోస్ట్ ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను కావటం అయితే ఉంది సో ఉన్న ఓల్డ్ డాక్టరు సీనియర్ డాక్టరు కాబట్టి చివరిలో సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ కోసం నా ఇక్కడికి వస్తారు ఎప్పుడైతే టెన్షిన్ ప్రాక్టీస్ ఉంటుందో అప్పుడు ఆబ్వియస్గా ఆపరేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది సో అది అనవసరంగా ఎవరు ఆపరేషన్ చేయడం గురువారి దగ్గరికి వెళ్తే ఆపరేషను మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంజెక్షను అవన్నీ మాయా ఇప్పుడు ఆ రకంగా కూడా చెప్పాను లాస్ట్ సో వన్ ఇయర్ నుంచి యుద్ధం చేస్తున్నాను ఇంజక్షన్లు పనికిరాని ఇంజక్షన్ చేసి పేషెంట్లు మాయ చేసే డాక్టర్లు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇంకొక పర్సనల్ కామెంట్ కూడా ఉంది సార్ మీరు అగేన్స్ట్ పిఆర్పి ఫర్ ఆర్థరైటిస్ అని చెప్తున్నారు అగేన్స్ట్ పిఆర్పి ఫర్ ఆర్థరైటిస్ కానీ గురువారెడ్డి గారి హాస్పిటల్లో పిఆర్పి ఇంజక్షన్లు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉండే ఇంజెక్షన్ పదిహేడు వేల రూపాయలు ఆయన ఎందుకు చార్జ్ చేస్తున్నారు పిఆర్పి ఇంజక్షన్ కూడా నా హాస్పిటల్లో చేయలేదు ఫర్ ఆర్థరైటిస్ ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను పిఆర్పి ఫర్ స్పోర్ట్స్ ఇంజురీస్కి ఎంత సోపదీస్ అని చెప్పారు ఇందాక టెండాన్ ఇంజురీస్కి ఇక్కడ టెన్నిస్ సెల్బోస్కి ఇస్తే ఇవ్వచ్చు నేను ఇవ్వను నేను ఇవ్వను నా దగ్గర ముప్పై ఆరు మంది పని చేస్తారు టీం స్పోర్ట్స్ మెడిసిన్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు బట్ ఆర్థలైటిస్కి నీ జాయింట్లో మా దగ్గర పిఆర్పి అనేది ప్రసక్తే రాదు ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్పాలి అర్థమైనా మూడు ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని ఇచ్చి రెండు లక్షల ఎనభై వేలు తీసుకునేది మా దగ్గర జరగనే జరగదు నేను ఏంటంటే పీఆర్పి ఇన్ ఆర్థరైటిస్ ఆర్థోపెడిక్ సర్జన్స్ చాలా మంది టెన్నిస్ ఎల్బోస్కి యాంకిల్ ఇంజురీస్కి హీల్ పెయిన్స్కి ఇస్తారు నాకు ఏ రకమైన అభ్యంతరం లేదు నాకు దాని మీద నేను ఇవ్వను నేను వాటినే అన్నాం అది దాని మీద నాకు ఏం లేదు ఎందుకంటే పీపుల్ అన్ని చోట్ల ఇస్తారు కొన్ని చోట్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి దానికి ఆర్థరైటీస్ లేదు రోల్ దట్స్ నో ఎవిడెన్స్ ఎట్ ఆల్ ఆర్థరైటిస్ ఈజ్ ఏ గ్లోబల్ ఫినామినా గ్లోబల్ అంటే మొత్తం కార్టిలేజ్ అంతా పాడైపోయింది ఈ కార్టిలేజ్ అంతా పాడైపోయినప్పుడు దాన్ని మనం ఉద్ధరించి నువ్వు కార్టి పుట్టించు అయిపోయిన గ్లోబల్ గా కార్టిలేజ్ రీజనరేట్ ఉన్నది లేదు కార్టిలేజ్ సెల్స్ స్పోర్ట్స్ ఇంజరీస్ లో చిన్న చిన్న లేజన్స్ ఉంటే దాంట్లో కాండ్రోసైడ్స్ అని ఓట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి అవన్నీ ఉపయోగపడతాయి అక్కడ వరకు అక్కడ కూడా టిష్యూ ఫామ్ అయ్యి కొంతవరకు కార్టిలేజ్ సెల్స్ వస్తాయి బట్ కార్టిలేజ్ రీజనరేట్ అయ్యి ఆర్థరైటిస్ మోకాళ్ళ నెప్పుల ఆర్థరైటిస్ బాగుపడి ఓ మళ్ళీ బ్రహ్మాండంగా నార్మల్ కార్టిలేజ్ వచ్చింది అల్ట్రాసౌండ్లో చూపిస్తాడు ఈయన ఈ డాక్టర్ గారు బాగుంది డాక్టర్ గారు అల్ట్రాసౌండ్ తీసేదికో నీకు మళ్ళీ కార్టిగ్రామడు చూపిస్తాడు ఇవన్నీ మాయా భయంకరమైన మాట కానీ ఆయన చేసేది మాయే కానీ చాలా మంది ఆర్థోపెడిషన్స్ కూడా ఈ కార్ట్లేజ్ గ్రో అవుతుంది కార్టిలేజ్ గ్రోత్ కి స్పోర్ట్స్ ఇంజనీస్ లో గ్రోత్ అయ్యే టెక్నిక్స్ వేరొక వాటిని వీటిని మిక్స్ చేయొద్దు గ్రో గ్రోడానికి చిన్న చిన్న వాటికి బోల్డ్ అనే ప్రొసీజర్స్ ఉన్నాయి గా చేస్తారు అవన్నీ స్పెషల్ ఇండికేషన్స్ ఉన్నాయి స్పెషల్ ప్రొసీజర్స్ ఉన్నాయి స్పెషల్ ట్రైనింగ్ ఉంది నువ్వు ఎనస్థిషియాడి వచ్చి నువ్వు డీజాయింట్ హీరో నేనని చెప్పి ఎక్కడ ఉందో అక్కడ ఇంజెక్షన్ చేస్తే పోద్దని ఇక్కడ నుంచి ఇక్కడ తీస్తే నీ రిప్లేస్మెంట్ని ఇంత ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వేల మంది వెళ్ళి బాధపడుతుంటే ఏం చేయాలి మాయ చేస్తాడు మాయ కోసం యుద్ధం చేస్తున్నాం మేము ఇది వాళ్ళ తాగదు యుద్ధం ఇది ఇంకా ఇంకా చాలా దూరం అంత యుద్ధం సరే మీరే అంత బిజీ ప్రాక్టీషనర్ అయ్యండి అంత బిజీ డాక్టర్ అయ్యండి ఇంకా ఈ సొసైటీకి సంబంధించిన ఇలాంటి నాకు వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు నేను నాకున్న ప్రాక్టీస్ నాకుంది నేను ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాను బట్ నాకు పేషెంట్ గురించి బాధ నేనే కాదు నా లాంటి బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు మేము అందరం కలిసి ఇప్పుడు దానికి ఫైట్ చేస్తున్నాం సార్ బేసికలీ మీ ఫ్యామిలీ ఏమంటారు సార్ ఇవన్నీ మనకి ఎందుకు ఎంత సంపాదించాము ఎంత సెటిల్ అయ్యాం పిల్లలు బాగున్నారు వాళ్ళు ఏమంటారు ఇది నా ప్రొఫెషను ఇది నా ప్రిన్సిపల్స్ ఇది నా ప్యాషను ఇది నా కమిట్మెంట్ టు ది పేషెంట్స్ ఎవరేమని అనుకోండి నాకు నమ్మకం మీరు అన్నట్టు నాకు ఏమి రాదు దీంట్లో వచ్చి ఇంకా నాలుగు రాళ్ళు పడతాయి బట్ ఐఎమ్ రెడీ మీరు అన్నట్టు ఎంత బిజీ అయినా సరే నేను దీన్ని పెట్టుకొని అన్ని గంటలకు గంటలు దీని మీద పో ఎందుకంటే ఐ వాంట్ ఈ ఎంత ఈ దోపిడీ కార్యక్రమం ఆగిపోవాలి తర్వాత ఇంకోటి ఇది పెయిన్ క్లినిక్స్ మీద కాదు అది కూడా చెప్తాను పెయిన్ క్లినిక్స్ పెయిన్ స్పెషలిస్టు కొన్ని వందల ఏళ్ళ నుంచి ఉన్నారు మంచి మంచి పనులు చేస్తున్నారు వాళ్ళందరూ ఇప్పుడు స్పైను క్యాన్సర్ పెయిన్ క్రానిక్ పెయిన్స్ మీద మేమందరం వాళ్ళకి రిఫర్ చేస్తాం పేషెంట్ని పెయిన్ క్లినిక్ వాళ్ళకి అబ్సల్యూట్లీ సార్ నాకు అర్థమవుతుంది సార్ పెయిన్ అన్నారు కాబట్టి కొంచెం పీఆర్పీ నుంచి పక్కకి వెళ్తే ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల ఎర్లీ స్టేజెస్ మేబీ అరౌండ్ ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే బోన్ జాయింట్స్ హెల్దీగా ఉంటాయి బోన్ జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నమాట తప్పు చేయచ్చు యా ఉన్న వాటి అన్నిటిలో ఫిజియోథెరపీ మజిల్స్ బోన్స్ ఉంచుకోవటం తప్ప ఇంకా వేరే ఏమి లేదు నేను రెండే రెండు పాయింట్లు చెప్తాను గుర్తుపెట్టుకోండి హైలైట్ చేయండి మోకాళ్ళు మొదటి నుంచి ఫస్ట్ స్టేజ్ నుంచి ఆపరేషన్ అక్కర్లేదు లాస్ట్ స్టేజ్లో ఆపరేషన్ అవసరం ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి ట్రీట్మెంటు సింపుల్ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ అంటే ఏంటి ఎప్పుడన్నా నేను ఉంటే సింపుల్ పారాసిటమాల్ టాబ్లెట్ లోపల కార్టిలేజ్ నరిష్మెంట్కి అంటే ఉన్న కార్టిలేజ్ బలాన్ని కాపాడటానికి కొత్త కార్టిలేజ్ అవ్వడం కాదు అగైన్ అక్కడ మాయా మీరు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్లు చేస్తూ ఉంటారు తప్పు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ ఇంతపడుకు ప్రపంచంలో ఎక్కడా లేవు గుజ్జు పుట్టదు ఉన్న గుజ్జు బలాన్ని కాపాడే ఉన్నాయి దాన్ని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు ఆ టాబ్లెట్స్ బోన్స్కి ప్రొటెక్ట్ చేసే కాల్షియం మజిల్స్ ని ఎక్సర్సైజ్ చేయాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్వార్సెప్స్ మజిల్ ఎక్సర్సైజ్ చేసాం అనుకో మోకాల మీద ఉన్న లోడ్ని అది కొంత తీసుకుంటుంది అందుకని మీకు ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది అట్లానే జాయింట్ని అబ్యూజ్ చేయకుండా చెప్పాను కదా ఇండియన్ టాయిలెట్స్ వాడకుండా అట్లా చేసుకోవటం తప్ప ఇంకోటి లేదు నేను పేషెంట్కి రెండే రెండు సెంటర్లు చెప్తాను అమ్మా నేను ఇచ్చిన మందులు ఎక్సర్సైజులు పని చేసిన నాళ్ళు ఆపరేషన్ అక్కర్లేదు ఈ మందులు ఎక్సర్సైజులు పని చేయకపోతే ఆపరేషన్ తప్ప ఇంకొకటి లేదు మీరు చేయించుకుంటారు లేదు అనవసరం బట్ డాక్టర్ గారు చెప్పాలి నువ్వు హిపోక్రటిస్ ఓ తీసుకున్నావు అమ్మా అద్భుతం సార్ అద్భుతం ఇంపోర్టెంట్ సోర్స్ గురించి ఈ రోజులో ఎవరు మాట్లాడుతున్నారు సార్ లక్షలు సంపాదించి ఎట్ల నిద్రపోతావు నువ్వు పేషెంట్ రక్తం తాగుతున్నావు నువ్వు అంత మించి ఇంకేం లేదు సో ఈ హిప్ ఇంప్లాంట్స్ అండ్ నీ ఇంప్లాంట్స్ గురించి సార్ రేటుకి తగ్గట్టుగా ఆపరేషన్ చర్య ఉంటుందా సార్ ఇప్పుడు దాంట్లో రకరకాలు ఉంటాయి ఇప్పుడు ఇదిగో ఇది సెరామిక్ స్టెయిన్లెస్ స్టీల్ కోబాల్ క్రోమ్స్ ఉంటాయి సో ఇట్లా ఇటుపక్క క్రాస్ లింక్డ్ పాలియస్ లేని ఉంటుంది హిప్ జాయింట్లో కనీసం పది వెరైటీస్ ఉంటాయి ఇప్పుడు సెరామిక్ ఉందనుకో స్టెయిన్లెస్ స్టీల్ కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువ కాస్ట్ ఇదే సెరామిక్ ఇటు ఇటు రెండు పక్కలు వేసామనుకో మూడు రెట్లు కాస్ట్ ఇటు పక్క ఓన్లీ ప్లాస్టిక్ వేసామనుకో రేట్ తగ్గుతుంది సిమెంట్ లేకుండా వేసామనుకో రేట్ ఎక్కువ అది లోపల హైడ్రాక్స్పట కోటింగ్ ఉంటుంది అది సిమెంట్ వేసామనుకో రేట్ తక్కువ సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇప్పుడు చీరల్లో పట్టు చీరలు ఉంటాయి సిల్క్ చీరలు ఉంటాయి ధమోరం చీరలు ఉంటాయి చీరలో హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్ అవునా కదా జెరీ ఉంటుంది జెరీ ఉంటే కాస్ట్ ఎక్కువ ఇది అంతే ఒక ఇరవై వెరైటీస్ ఆఫ్ జాయింట్లు ఉన్నాయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జాయింట్ని బట్టి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఉంది హిప్ ప్రైస్ లక్ష రూపాయలకి ఇండియన్ ఇంప్లాంట్ సిమెంట్తో వేసుకోవచ్చు బట్ అది యంగ్ పేషెంట్కి వేయడానికి లేదు యంగ్ పేషెంట్ ఇరవై ఐదు ఏళ్ళు కోవిడ్ బారినబడి అవాస్కల్ నెక్లెస్ వచ్చిన అతనికి లక్ష రూపాయలు వేస్తే తొందరగా బాడైపోతుంది అతనికి అన్సిమెంటెడ్ హిప్ వేయాలా ceramic hip వేయాలి సో దట్స్ ఆల్ ఇప్పుడు దాంతో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది రోబోటిక్ టెక్నాలజీ చేస్తే కొన్ని అడ్వాంటేजेस ఉన్నాయి దానికి కొవొతది సో ఈవి థింగ్స్ సర్ రోబోటిక్ సర్జరీస్ గురించి మాట్లాడితే సార్ యువర్ హాస్పిటల్ ఇస్ ర్యాంక్డ్ అమంగ్ ది టాప్ మోస్ట్ రోబోటిక్ సర్జరీస్ పర్ఫామ్ చేసే హాస్పిటల్ అది డెఫినెట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్యులేషన్ సార్ కాకపోతే రోబోటిక్ సర్జరీస్ అన్నవి ఆదర్ ఎఫర్డబుల్ టు ఎవరీబడీ వన్ థింగ్ నాట్ ఇట్ ఆల్ రోబోటిక్స్ ప్రతివాళ్ళు రూలే లేదు రోబోటిక్స్ చేయాలి అది చేయకపోతే నీ బతుకు దుర్బరం అన్నమాట అంతకంటే లేదు ఎప్పుడు చేస్తారు సార్ రోబోటిక్ రోబోటిక్స్ వల్ల రెండు మూడు అడ్వాంటేజెస్ ఉన్నాయి మార్జినల్ అడ్వాంటేజెస్ పేషెంట్ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం కొంత ప్రెసిషన్ ఉంటుంది కొంత పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ ఇమ్మీడియట్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కొంత తక్కువ ఉంటుంది ఓన్లీ ఫస్ట్ పోస్ట్ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ సేమ్ ఉంటుంది ఆ ఫస్ట్ టూ డేస్ ఎందుకు ఉంటుంది అంటే సాఫ్ట్ డిసెక్షన్ తక్కువ ఉంటుంది తర్వాత ఇప్పుడు అలైన్మెంట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ అలైన్మెంట్స్ వచ్చినాయి ఆ ఆపరేషన్లో ఆ డిఫరెంట్ అలైన్మెంట్ చేయాలంటే రోబోటిక్స్ ద్వారా చేయొచ్చు ఇవన్నీ కూడా వెరీ వెరీ సైంటిఫిక్ కానీ రోబోటిక్తోనే చేయాలని రూల్ లేదు నేను వంద మందికి చేస్తే ఒక యాభై మంది రోబోట్ యాభై మంది రోబోట్ చేయించుకోరు బట్టి ప్రతి పేషెంట్కి ముందే చెప్తాం రోబోటిక్ వల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి బట్ ఈ ఉపయోగాల గురించి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదని కూడా చెప్తాం కానీ చాలా మినిమల్ ఇన్వేషన్ ఉంటుంది వీటి గురించి ఇట్లా మాట్లాడితే సక్సెస్ రేటు రోబోటిక్ సర్జరీస్ లో ఫర్దర్ లేదు ఒకటే రోబోటిక్ సర్జరీ వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ అవుతుందని ఎవరు చెప్పకూడదు చెబితే అది అబద్ధం నేను చెప్పను నేను ఏ ఇంత చెప్పలే రోబోటిక్ వల్ల కొంత అడ్వాంటేజెస్ ఉన్నాయని చెప్తాను తప్ప సక్సెస్ రేట్లో ఏ మాత్రం తేడా లేదు ఒకటే సక్సెస్ రేట్ ఎట్లా జరుగుతున్నాయి సార్ అంటే పేషెంట్స్ యొక్క పర్సెప్షన్ రోబోటిక్ మా పేషెంట్స్ కూడా ఏంటంటే ఇండియన్ పేషెంట్స్ కూడా ఇప్పుడు వెల్ రెడ్ వెల్ ఇన్ఫార్మ్డ్ వాళ్ళందరూ వాళ్ళే వచ్చి అడుగుతారు తర్వాత చాలా మంది పేషెంట్లకి వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు అక్కడ అమెరికాలో ఇది స్టాండర్డ్ ఆఫ్ కేర్